హాయ్ అండి. 5 నిమిషాల్లో నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్మూత్గా ఉండే రవ్వ లడ్డులు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి, చిటికలో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం ఏమేమి కావాలో చూద్దాము. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత 1 కేజీ బొంబాయి రవ్వ, 1 కేజీ చక్కెర, వీటితో పాటు కొద్దిగా నెయ్యి, వీటిని ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని చక్కెర అయితే ఇలా మనకు రవ్వ రవ్వ ఉండకుండా మెత్తగా పొడి చేసుకోవాలి. చక్కెర చాలా ఫాస్ట్గా మనకు పొడి అయిపోతుంది. ఇలా మెత్తగా పొడి చేసుకున్న చక్కెరను ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తం కేజీ చక్కెరను అయితే ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని నెయ్యి వేసేసుకుంటున్నాను డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. ఒక నెయ్యి ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక 5-6 టేబుల్ స్పూన్లు అంతా వేసాను. ముందుగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆ కేజీ బొంబాయి రవ్వని ఒకేసారి అంతా వేసి చిన్నగా కలుపుతూ ఈ రవ్వ అంతా కూడా మనకు కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు స్లోగా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో ఇది స్లోగా వేయించుకున్నప్పుడే మనకు ఆ స్మూత్నెస్ అనేది లడ్డు చాలా బాగా వచ్చేస్తుంది. తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేయించుకున్న రవ్వని వేసేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న చక్కెరని వేసి రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు ఒక పెద్ద గిన్నెలో అయితేనే ఈజీగా కలపడానికి వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం పొడి చక్కెరని రవ్వని ముందుగా బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు వంటలే రాని వాళ్ళు కూడా, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు రవ్వ లడ్డుని. ఇది చక్కెర రవ్వ బాగా కలిసిన తర్వాత ఒక గ్లాసు బాగా వేడి చేసుకున్న పాలని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. నాకు కేజీ రవ్వకి ఇక్కడ ఒక పావు లీటర్ పాలు పట్టాయన్నమాట, ఒక పెద్ద గ్లాసుడు. అన్నీ ఒకేసారి వేసేయకుండా పాలని ఇలా కొంచెం కొంచెం వేసి కలుపుతూ ఉండాలి. మనకు ఆ కలిపే స్టేజ్లోనే లడ్డు కట్టడానికి వచ్చేంత వరకు కొన్ని కొన్ని వేసి కట్టుకోవాలి. కొంచెం ఇలా బంక తగలగానే మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా లడ్డూలు అయితే కట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి. ఆ వేయించిన రవ్వలో కొంచెం మనం వేడి పాలు వేసాం కదా, అది చక్కెర పొడి చక్కెరలో పాలు వేసినప్పుడు మనకు లడ్డు కట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. పైన గట్టిగా ఉంటుంది లడ్డు, చింపినప్పుడు లోపల అంతా స్మూత్గా అయిపోతుంది అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.